ఇక టీటీడీ లడ్డూ విషయం ప్రతి ఒక్కరిని కలిచివేస్తుందన్నారు మాజీ ఎంపీ vanga geetha. వైసీపీ అధినేత జగన్ పూర్తి వివరణ ఇచ్చారన్నారు. తప్పుడు ఆరోపణలు చేయడం ఎవరికీ మంచిది కాదని పరోక్షంగా చంద్రబాబుకు హితవు పలికారు. ఇక పిఠాపురం నియోజకవర్గం పరిధిలో ఇరవై ఏడు వేల ఎకరాల్లో ఇసుక మీటలు వేసిందన్నారు. కాలువల్లో మట్టి పేరుకుపోయిందన్నారు.
రైతులు కానీ, కౌలు రైతులు కానీ, రైతు కూలీలు కానీ అందరూ కూడా ఖాళీగా ఉండాలి. ఆ ప్రభావం చిరు వ్యాపారుల మీద, మిగతా అందరి మీద కూడా పడుతుంది. కాబట్టి రైతాంగాన్ని ఆదుకోవాలి. రైతుకు అన్నం పెట్టే రైతు, వెన్నెముకగా ఉండే రైతాంగాన్ని, రైతు కుటుంబాల్ని ఆదుకోవాలంటే ప్రభుత్వం వెంటనే తక్షణంగా ఉపాధి హామీ పథకాన్ని బాగా ఉపయోగించి రైతాంగానికి అండగా నిలాల్సిన అవసరం ఉంది. దీనికి మరి ఎవరైతే ఒకటి ఉపాధి హామీ ద్వారా ఎలిజిబుల్ వర్క్స్ చూపించడం, రెండు రైతాంగానికి ఎక్కడైతే మట్టి కానీ ఇసుక కానీ ఇవే నిస్తాయో అవన్నీ ఉపాధి హామీ పథకం ద్వారా తీయించడం, కాలువలు మూసిపోయిన కాలువలు వెంటనే తక్షణం యంత్రాల ద్వారా ఉపయోగిస్తారో లేదా రైతు కూలీల ద్వారా ఉపయోగిస్తారో ఎలా చేస్తారో ఉపాధి హామీ పథకం ద్వారా ఈ రెండు నెలలను కూడా మొత్తగా వీరందరినీ కూడా గ్రామాల వారీగా, కుటుంబాల వారీగా ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఇల్లు నా ఇల్లు నష్టపోవటం కానీ, లేకపోతే ఇల్లు మునిగిపోవటం కానీ వారికి నష్టపరిహారము ఆల్రెడీ స్టార్ట్ చేశారు. రైతాంగానికి పదివేలు, ఎకరానికి పదివేలు చొప్పున కొన్ని కొన్ని చోట్ల కొంతమందికి ఐదు ఎకరాలు ఉంటే ఐదు ఎకరాలకి రావటం జరిగింది. బట్ కొంతమందికి ఐదు ఎకరాలు ఉంటే రెండు ఎకరాలకే వచ్చింది, ఎనిమిది ఎకరాలు ఉంటే మూడు ఎకరాలకే వచ్చింది. మిగతా నష్టపరిహారం కూడా ఇవ్వాలి. ఇవన్నీ ఈకేవైసీ కంప్లీట్ అవ్వకపోవడం వల్ల రైతాంగానికి ఇబ్బందులు ఉన్నాయి.
కంప్లీట్ అవ్వ.
ఈ ఎన్యూమరేషన్ లో కూడా ఆ ప్రభావం పడే అవకాశం ఉంది. రైతులు కానీ.